మాదాపట్నం పంచాయతీ పరిధిలో గల అంగన్వాడీ సెంటర్లో పింకీ వెంకటేష్ ఆధ్వర్యంలో శ్రీమంతం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ కె ప్రవీణ పాల్గొని మాట్లాడుతూ సృష్టిలో ప్రతి తల్లి పాత్ర చాలా కీలకమైందని, తల్లిపాలతోనే బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారని, ఈ రోజుల్లో చాలా మంది ఆడవాళ్లు తమ అందం తగ్గిపోతుందనో సమయం లేదనో పిల్లలకు పాలివ్వడం వదిలేసి డబ్బా పాలు అలవాటు చేస్తున్నారని, కానీ తల్లి పాలలో ఉండే పోషకాలు డబ్బా పాలు తాగే పిల్లల్లో ఉండే పోషకాల కంటే ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉంటుందని, తరచుగా అనారోగ్యం పాలయ్యే పరిస్థితి నుండి తల్లిపాలు తాగే పిల్లలు బయటపడతారని, నేటి మూఢనమ్మకాల వలన తల్లులకు సరైన పోషకాహారం అందించకపోవడంతో బాలింతలకు పాలు తగ్గుతున్నాయని అన్నారు. గర్భం అనేది కేవలం శరీరంలో వచ్చే మార్పులు మాత్రమేనని, ఎటువంటి అనారోగ్యం కాదని, ఎటువంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం లేదని, ఉప్పు కారం తగ్గించి అన్ని రకాల పోషకాహారాలు తీసుకోవచ్చునని అన్నారు. చాలా మంది తల్లులు ముర్రుపాలని బయటకు పిండి వేస్తున్నారని, కానీ ఆ పాలు పిల్లలకు తాగించాలని, దానివల్ల పిల్లలకు వచ్చేటటువంటి చాలా అనారోగ్యాల నుంచి బయటపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో Peddapuram C D P O G Usha, district nodal officer Y Lakshmi, D C P officer Vijaya, craft child foundation district coordinator Swarnalatha, anganwadi సిబ్బంది తదితరులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అంటే ఆవిడ అది కొన్నారండి, ఆవిడ అది కొన్నారండి.
మేడం గారు బొట్టు పెట్టలేదు.
ఎంత బాగాలేదు కదా.
ఈరోజు భాగంగా ఈ మాధవపట్నం నందు ఈరోజు సీమంతాల కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి సృష్టిలో ప్రతి తల్లి కూడా తన బిడ్డకు కావాల్సినంత పాలు స్రవించడానికి స్త్రీ శరీరం నిర్మాణం చేయబడింది. అయితే చాలామంది మరి అందం తగ్గిపోద్దను, లేకపోతే టైం లేదను ఏదో ఒక వంకతో పిల్లలకు డబ్బా పాలు అలవాటు చేసేస్తున్నారు. కానీ తల్లిపాలు ఇవ్వడం వల్ల మామూలుగా డబ్బా పాలు తాగిన పిల్లల కంటే ఈ పిల్లలు ఎనిమిదింతలు ఎక్కువ తెలివితేటలతో పెరుగుతారు. అలాగే తరచుగా అనారోగ్యం బారిన పడే పరిస్థితి నుంచి వీళ్ళు బయటపడతారు. అంతేకాకుండా లేనిపోని మూఢనమ్మకాల వల్ల, అంటే ఎక్కువగా తింటే బిడ్డ లావుగా పుడతాడనో, లేకపోతే కొన్ని రకాల ఆహార పదార్థాలు తినడం వల్ల అనారోగ్యం, బిడ్డకు అనారోగ్యం అవుతుందనో, తల్లికి అనారోగ్యం అవుతుందనో అని తల్లితో పథ్యాలు చేయించడం మూలంగా ఈ పాలు స్రవించడం అనేది తగ్గుతుంది. అట్లా కాకుండా అన్ ఇది కేవలం శరీరంలో వచ్చే ఒక మార్పు మాత్రమే, ఇది అనారోగ్యం కాదు. కాబట్టి తల్లి అన్ని రకాల ఆహార పదార్థాలు తినొచ్చు. ఒక మసాలా దినుసులు, ఉప్పు కారాలు అనేది మరి ఎక్కువ కాకుండా నార్మల్గా తీసుకుంటే కనుక పాలు బిడ్డ చక్కగా తీసుకొని ఆరోగ్యవంతంగా పెరగడానికి అవకాశం ఉంది. అలాగే పుట్టిన వెంటనే వచ్చిన ముర్రిపాలు తాగించడం వల్ల బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే అన్ని న్యూట్రియంట్స్ కలిగిన ఈ పాలు వెంటనే పుట్టించడం పట్టించడం మూలంగా మెకోనియము ఫ్రీగా అవుట్ అవ్వడం కానీ, యూరిన్ పాస్ అవ్వడం కానీ, బిడ్డకు ఏమన్నా చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నా కూడా బిడ్డ బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆరు నెలల వరకు కూడా బిడ్డకు కేవలం తల్లిపాలు మాత్రమే సరిపోతుంది. ఇతర ఏ ఇతర ఆహార పదార్థాలు కూడా ఇవ్వనవసరం లేదు. చాలా చిన్న పొట్ట, చాలా చిన్న జీర్ణాశయం కాబట్టి మోషన్ అవుతుంది, ఎక్కువసార్లు మోషన్కి వెళ్తున్నాడని తల్లులు టెన్షన్ పడాలి.